ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం ఈ వీడియోలో కొల్హాపూర్ గురించి తెలుసుకుందాం. ఈ మహారాష్ట్రలోని కొల్హాపురానికి మరియు శ్రావణ మాసంలో మనం వ్రతం జరుపుకుంటాం కదా, శ్రావణ శనివార వ్రతం, దానికి దగ్గర సంబంధం ఉంది. అదేంటో కూడా చెప్తాను ఈ వీడియోలోనే, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ముందుగా ఈ కొల్హాపురానికి ఎలా వెళ్ళాలంటే హైదరాబాద్ నుంచి అయితే మ్యాప్ చూపిస్తున్నాను కదా, హైదరాబాద్ నుంచి కొల్హాపూర్కి టెన్ అవర్స్ అయితే పడుతుంది షోలాపూర్ మీద నుంచి వెళ్ళినట్లయితే. అలా కాకుండా మనకి టూ రూట్స్ కూడా ఉంటాయి. అవేంటంటే కాలబురిగి మీద నుంచి కూడా వెళ్ళొచ్చు, మధ్యలో బ్రేక్ తీసుకొని. మీలో ఎవరన్నా కార్లో ప్లాన్ చేసుకున్నట్లయితే వెళ్ళొచ్చు, రోడ్స్ అయితే బాగానే ఉంటాయి. ముఖ్యంగా ఈ ఆలయం గురించి తెలుసుకున్నట్లయితే అష్టాదశ శక్తిపీఠాలలో ఏడవదే ఈ కొల్హాపూర్ ఆలయం. పరమశివుడికి కాశీ ఎలా అవిముక్త క్షేత్రమో శ్రీ మహావిష్ణువుకి లక్ష్మీదేవికి కూడా ఈ కొల్హాపూర్ అవిముక్త క్షేత్రం. వారు ఈ క్షేత్రాన్ని ఎప్పుడూ విడిచిపెట్టరు. అయితే ఈ అమ్మవారికి సంబంధించి పురాణ కథనం ప్రచారంలో ఉంది, చెప్తాను వినండి. ప్రళయకాలంలో శివుడు కాశీ పట్టణాన్ని తన త్రిశూలంతో ఎలా అయితే ఎత్తి రక్షించారో అలాగే ఈ కొల్హాపురాన్ని అమ్మవారు తన కరములతో ఎత్తి రక్షించింది. అందువల్లనే ఈ క్షేత్రాన్ని కరవీర నగరము అని, దేవిని కరవీర మహాలక్ష్మి అని స్తుతించారు. అంతేకాకుండా ఇక్కడ అమ్మవారి నయనాలు కూడా పడ్డాయి. అది ఎలాగంటే దక్షయజ్ఞంలో సతీదేవి తనకు తానే అగ్నికి ఆహుతవుతుంది కదా, అలా అయినప్పుడు తన నయనాలు వచ్చి ఈ కొల్హాపూర్లో పడ్డాయట. ఈ దక్షయజ్ఞము అసలు ఎందుకు జరిగింది అదంతా కూడా మన ఛానల్లో ఉంది, వీడియో చేశాము. అది కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి చూడని వాళ్ళు ఉంటే. భృగు మహర్షి గొప్ప తపస్శీలి, ఆయన పాదమున మూడవ నేత్రం కలవాడు అని అందరికీ తెలిసిందే. ఎవరైతే శనివార వ్రతం చేస్తారో అందరికీ తెలుసు, వాళ్ళకైతే చెప్పనవసరం లేదు కదా. ఇక భృగు మహర్షి తన యజ్ఞ ఫలాన్ని ఎవరికి దారపోద్దామని ఆలోచిస్తూ ముందుగా బ్రహ్మదేవుని వద్దకు వెళతారు. బ్రహ్మదేవుడు భృగుమహర్షి రాకను గమనించక సరస్వతీదేవి వీణానాదంలో మునిగిపోయి ఉంటారు. ఇక భృగు మహర్షికి కోపం వచ్చి, మహాతపస్శాలి అయిన నన్ను నీవు గౌరవించలేదు కనుక ఇక నీకు భూలోకంలో ఎక్కడా పూజా పురస్కారాలు లేకుండా పోవుగాక అని శపిస్తారు.
తరువాత కైలాసానికి వెళ్ళగా అక్కడ పరమేశ్వరుడు పార్వతీతో ఆనందనాట్యం చేస్తూ భృగువును గమనించలేదు. ఇక భృగువునకు అక్కడ కూడా కోపం వచ్చి, శంకరా, నీవు నాట్య విలాసాల్లో మునిగి ఉన్నావు. మహాతపస్శాలి అయిన నన్ను నీవు గౌరవించలేదు కనుక నిర్లక్ష్యం చేసినందుకు భూలోకంలో నీకు లింగ రూపంలోనే కాని నిజరూపంలో ఆరాధన జరగకుండునుగాక అని శపించారు. ఆ తరువాత వైకుంఠానికి వెళ్లారు భృగువు. అక్కడ కూడా శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి ఈ భృగువు రాకను గమనించలేదు. భృగువునకు కోపం వచ్చి, అతిథిగా వచ్చిన నన్ను మీరు అవమానిస్తారా అంటూ శ్రీ మహావిష్ణువు వక్షస్థలంపై తంతారు భృగు మహర్షి. అప్పుడు శ్రీ మహావిష్ణువు, నా గుండెల మీద తన్నడం వలన మీ పాదాలకు నొప్పి కలిగినదేమో అనుచు ఆయన పాదములను ఒత్తుతారు. ఇక శ్రీ మహావిష్ణువు గుండెల మీద స్థిర నివాసం చేసుకున్నదెవరు? మహాలక్ష్మి అమ్మవారే కదా. ఇక అమ్మవారికి కోపం వచ్చి ఈ సహ్యాద్రి పర్వత ప్రాంతంలోని కొల్హాపూర్లో వెలిశారు. శంకరాచార్యుల వారు ఈ ఆలయాన్ని దర్శించి శ్రీచక్రాన్ని కూడా స్థాపించారు. తరువాత విద్యాశంకర భారతీ తీర్థ మహాస్వామి వారు కూడా ఇక్కడ మఠాన్ని స్థాపించారు. దత్తాత్రేయ స్వామి వారు కూడా ఇక్కడ ప్రతిరోజు మధ్యాహ్నం భిక్ష చేస్తారని ప్రతీతి. దానికి చిహ్నంగా ఈ దేవాలయం లోపల దత్తాత్రేయ స్వామి వారికి ఆలయం కూడా ఉంది. ఇక్కడ ఈ అమ్మవారి ఆలయాన్ని సుమారు ఆరు వేల సంవత్సరాల క్రితం నిర్మించారట. ఈ ఆలయానికి నాలుగు దిక్కుల ముఖద్వారాలున్నాయి. ఐదు గోపురాల కింద ఉంటుంది. మధ్యలో ఒక గోపురం, నాలుగు వైపులా నాలుగు గోపురాలు ఉంటాయి. తూర్పు గోపురం కింద మహాలక్ష్మి అమ్మవారు కొలువై ఉంటారు. ఇక్కడి వారు ఈ ఆలయాన్ని అంబాబాయి ఆలయం అని కూడా పిలుస్తారు. మధ్యన కుమార మండపం, పడమర గణపతి, ఉత్తర దక్షిణ గోపురాల కింద మహాకాళి, మహాసరస్వతి కొలువుతీరి ఉన్నారు. ఉపాలయాలలో వెంకటేశ్వర స్వామి, నవగ్రహాలు, రాధాకృష్ణ, కాలభైరవ వినాయకుడు, సింహవాహిని, తుల్జా భవాని వగైరా అనేక దేవీ దేవతలున్నారు. గర్భగుడిలో అమ్మవారి విగ్రహం సుమారు ఆరు అడుగుల చదరంగా ఉన్న ఎత్తైన వేదిక మీద రెండడుగుల పీఠం, దాని మీద మహాలక్ష్మి కూర్చుని ఉన్న భంగిమలో ఉంటుంది. చతుర్భుజి నాలుగు చేతుల్లో పండు, గద, డాలు, పానపాత్ర ధరించి ఉంటుంది. మూడడుగుల ఎత్తున్న మూర్తి అనేక ఆభరణాలతో చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటుంది. ప్రతి శుక్రవారం సాయంత్రాలలో పౌర్ణమి నాడు అమ్మవారిని ఆలయం వెలుపల ఊరేగిస్తారు. అలా ఊరేగించే బంగారు పల్లకిని కూడా చూపిస్తాను చూడండి.
ఈ కొల్హాపూర్కి వెళ్ళే దారిలోనే స్వయంభూగా వెలిసిన మరొక మహాలక్ష్మి దేవాలయం కూడా ఉంది. చూపిస్తాను చూడండి. ఈ ఛానల్ నుంచి మరిన్ని పురాతనమైన దేవాలయాలు మరియు వాటి చరిత్ర గురించి తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Subscribe my channel. Thank you.